చోరీలకు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత తన చెడు అలవాట్లను మార్చుకోకుండా చోరీలకు పాల్పడుతున్న ఓ పాత నేరస్తుడిని జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ హనుమంతరావు తెలిపిన వివరాల ప్రకారం నడిగొట్టి భరత్ కుమార్ చిన్నతనంలోనే తల్లిదండ్రులు కాలం చేయటంతో అనాథాశ్రమంలో ఉంటూ 10వ తరగతి పూర్తి చేసి సెలూన్లలో పనిచేసేవాడు. చెడు సహవాసాలు, అలవాట్లకు, జలసాలకు బానిసైన భరత్ డబ్బులు సరిపోకపోవటంతో చోరీలు మొదలుపెట్టాడు. 2020, 2022లో చోరీలకు పాల్పడిన భరత్ అరెస్టై జైలుకు వెళ్లి శిక్షను కూడా అనుభవించాడు. జైలు నుండి విడుదలయ్యాక తన అలవాట్లు, పద్ధతులు మార్చుకోకుండా చోరీల బాటే పట్టాడు. ఈ నెల 15వ తేదీన ఆల్విన్ కాలనీ సాయినగర్లో నివసించే భరత్ దూరపు బంధువు జంగం పరమేష్ తన తల్లి సంవత్సరీకం కొరకు ఊరికి వెళ్లటం అదనుగా చూసుకుని భరత్ ఆ ఇంట్లోకి చొరబడి ఇంటిలోని బంగారు ఆభరణాలు అపహరించాడు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంఘటనా స్థలంలో వేలిముద్రలు, సీసీ ఫుటేజ్ ఆధారంగా పాత నేరస్తుడు అయిన భరత్ అని గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడు చోరీ చేసిన 12.7 తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ తెలిపారు. కేసు ఛేదనలో ప్రతిభ కనబర్చిన పోలీసులకు ఏసీపీ రివార్డులు అందజేశారు.
15వ తారీఖు జంగం పరమేశ్వర్ ఫ్యామిలీ వాళ్ళు వెస్ట్ సాయినగర్ అల్విన్ కాలనీ ఉంటారు. వాళ్ళు వాళ్ళ నానమ్మది ఫస్ట్ డెత్ యానివర్సరీ ఉంటే జనగాం వెళ్ళిపోయారు. వాళ్ళు 15వ తారీఖు వెళ్ళి మళ్ళీ తిరిగి 18వ తారీఖు వచ్చి చూసుకున్నారు. ఇంట్లో చూసుకుంటే ఆ ఇంట్లో డోరు కాకుండా కిటికీ ఉంటుంది. అది ఆ కిటికీ ఏం చేశారంటాడు, ఆ కిటికీ డోరు ఒకటి పగలగొట్టి ఒక బండతోటి, అది ఫైబర్ది, అది తీసి ఒక సైడ్ నుంచి లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో ఈ పగలగొట్టే క్రమంలో ఆ కిటికీ కొన్ని బ్లడ్ స్టెయిన్స్ కూడా ఉన్నాయి. దాన్ని ఒకసారి మనం వెరిఫై చేసాం. చూసుకున్న తర్వాత వాడు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు తిరిగి పరమేశ్వర్ వాళ్ళు 18వ తారీఖు వచ్చారు. తిరిగి వచ్చి ఇంట్లో ఇది కిటికీ పగలగొట్టింది ఏందని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అన్ని కూడా అల్మార్లు చెక్ చేసుకుంటే వాళ్ళకన్నీ కూడా వస్తువులు పోయి కనిపిస్తున్నాయి. వస్తువులు ఏమేమి పోయినాయి అంటే వాళ్ళ పోయిన వస్తువుల్లో 12.7 తులాస్ గోల్డ్ పోయింది. అందులో ఉన్నాయి అట్లా అందులో ఐటమ్స్ ఏంటంటే లాంగ్ హారం ఒకటి ఉంది, నెక్లెస్ ఒకటి ఉంది, ఆ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, తర్వాత బ్లాక్ బీడ్ చైన్ ఒకటి ఉంది, నోస్ రింగ్ ఉంది, ఆ మాటీలు, తర్వాత ముక్కు పోగులు ఉంటాయి కదా, ఫింగర్ అది I mean ఆ ఫింగర్ రింగ్స్ అవి కూడా చేతి రింగులు కూడా పోయినాయి, అవన్నీ కూడా పోయినాయి. మొత్తం కలిపితే 12.7 గ్రామ్స్ అనేవి. తర్వాత దీన్ని మా వాళ్ళు ఎట్లా వర్కౌట్ చేశారంటే ఆ బ్లడ్ స్టెయిన్స్ చూసుకున్నారు, ఆ finger prints, chance finger prints వచ్చి కూడా చూసుకున్నారు. చూసుకొని ఆ దాని మీద ఎవరైతే వీళ్ళు డౌట్ వచ్చిందో వాళ్ళని వెరిఫై చేశారు. అయితే ఇతను ఎవరైతే మనకి వెరిఫై చేసిందో ఫింగర్ ప్రింట్స్ ప్లస్ ఎవరైతే ఈ దెబ్బలు తగిలిన ఒకసారి డౌట్ వచ్చి మనకు ఆ సస్పెక్ట్ని తీసుకొస్తే ఈ యొక్క నడుగోడి భరత్ అనే అతను కూడా సస్పెక్ట్ అయ్యాడు. సో వెరిఫై చేస్తే ఇతనికి దెబ్బ తగిలింది, ప్లస్ అక్కడ కిటికీలో ఉన్న బ్లడ్ ప్లస్ ఇతని బ్లడ్ కూడా మనం వెరిఫై చేశారు. దాన్ని బట్టి మన వాళ్ళు ఇతను అయ్యి ఉంటుందని సస్పెక్ట్ చేశారు. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ చేసి చూసుకున్నారు, ఇది కరెక్టే అని తెలియంది. అతను ఆ ఇంట్రాగేషన్ చేస్తే ఆ తర్వాత వాటితో పాటు మా వాళ్ళు సీసీ కెమెరాస్ పోయింది లేని అన్ని కూడా వెరిఫై చేసుకున్నారు. అంతా వెరిఫై చేసినాక ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఉందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇతనే తీశాడని కన్ఫర్మ్ చేసుకున్న ఇంట్రాగేషన్ చేస్తే అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వీటన్నిటి కూడా మన రికవరీ కూడా చేశారు. ఎక్కడెక్కడ పెట్టాడు ఏంటంటే దాన్ని రికవరీ చేశారు. ఇప్పుడు చెప్పిన ఏదైతే గోల్డ్ ఆర్నమెంట్స్ మీద కూడా రికవరీ చేశారు. దీన్ని ఇంటాక్ట్గా రికవరీ చేశారు, ఏది కూడా మిస్ కాలేదు. ఇంటాక్ట్గా ఏదైతే వాళ్ళు పోయిందని మనకు కంప్లైంట్ ఇచ్చారో యాజ్ it ఈస్గా మనకు అంతా కూడా దొరికింది. దాని తర్వాత ఇతను విచారణ చేస్తే ఇతను ఇంతకుముందు కూడా పాత కేసులో కూడా ఇతను ఇన్వాల్వ్ అయినాడు. ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యాడంటే ఇతను చార్మినార్ పోలీస్ స్టేషన్లో ఒకసారి ఇన్వాల్వ్ అయ్యాడు. అది 2022 కేసు. అది అక్కడ ఒకటి దొంగతనం కేసులు అయ్యాడు. అది నైట్ హెచ్బి ఎట్లాగే నైట్ హెచ్బిలో ఇన్వాల్వ్ అయినాడు. రెండో కేసు రెండు కేసులు ఉన్నాయి. ఇంకోటి మేడిపల్లి, రెండు కూడా మేడిపల్లి 2020లో అన్నీ కూడా, ఈ రెండు కూడా దొంగతనాల కేసు. సో ఈ నేరస్తుడికి పాత చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర మళ్ళీ రీసెంట్గా చేశాడు. సో అట్లా ఇతను మనం మా టీం ఇందులో ముఖ్యంగా మా డిఐ అంజయ్య, ఆ తర్వాత మా ఏఎస్ఐ రమణ, వాళ్ళ టీం అందరూ కూడా టీంకి సంబంధించిన నరేషు, ఎస్సి పురాణ్ దాసు, చిరంజీవి, వీళ్ళ తర్వాత వాళ్ళ స్టాఫ్ అంజిబాబు, వీళ్ళందరూ కూడా దీంట్లో వర్కౌట్ చేయడం జరిగింది. బాగా వర్క్ చేశారు. సో తర్వాత ఎస్హెచ్ఓ నరసింహ కూడా దాన్ని కోఆర్డినేట్ చేసి లీడ్ చేశాడు. దీనికి మాకు మా డీసీపీ గారు గైడెన్స్లో మేమంతా కూడా చేసి దీన్ని ప్రాపర్గా ఆ కేసుని డిటెక్ట్ చేయండి. ఈ విషయంలో మా డీసీపీ గారు మా తరఫు నుంచి కూడా మా క్రైమ్ స్టాఫ్ అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. వాళ్ళకి తగిన విధంగా కూడా రివార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. Thank you.